Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ రంజాన్ స్పెషల్ కునాఫా అండి. చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఎక్కువ స్వీట్ అయితే పట్టదండి, లైట్ స్వీట్తోనే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే కునాఫా కోసం ఒక బౌల్లో టూ కప్స్ దాకా సేమియాని తీసుకోవాలండి. ఇలా సన్నగా ఉన్న సేమియాని తీసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు దాకా గీని యాడ్ చేసుకొని సేమియాని మొత్తాన్ని బాగా క్రష్ చేసుకోండి. ఇలా సేమియా మొత్తం క్రష్ చేసేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఆ ప్లేట్ మీద ఈ సేమియాని ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, ఒక లేయర్లా వేసుకోవాలి. తర్వాత ఈ ప్లేట్ని తీసి పక్కన పెట్టేసుకొని క్రీమ్ కోసం ఒక ప్యాన్లో వన్ కప్ దాకా మిల్క్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత టూ స్పూన్స్ దాకా షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ వేసుకొని లైట్గా ఇలా పొంగు వస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి. ఇలా కొద్దిగా కలుపుకున్నాక ఒక టూ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. కార్న్ఫ్లోర్ వేసాక ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వల్ల ఉండలు వచ్చేస్తాయి కాబట్టి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం బబుల్స్ బబుల్స్గా వస్తూ ఉన్నప్పుడు వన్ కప్పు దాకా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోండి. ఈ ఫ్రెష్ క్రీమ్ వేసేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు ఇలా బాగా కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటే. తర్వాత వన్ స్లైస్ దాకా చీజ్ని యాడ్ చేసుకోవాలి. చీజ్ వేసేసుకొని ఇంకా క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి ఒక టూ మినిట్స్ పాటు. ఇలా కొద్దిగా క్రీమీ అయిపోయాక త్రీ డ్రాప్స్ దాకా వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. వెనిలా ఎసెన్స్ వేసుకొని వన్ మినిట్ పాటు బాగా మిక్స్ చేసుకున్నారంటే ఇలా క్రీమీ క్రీమీగా వచ్చిద్దండి. అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంక ఈ క్రీమ్ మొత్తాన్ని మనం ముందుగా సేమియా లేయర్ వేసుకున్నాం కదా, ఆ లేయర్ మీద వేసేసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. తర్వాత ఆ పైన ఇంకో లేయర్ సేమియాని వేసుకోవాలండి. ఎక్కడ క్రీమ్ కనపడకుండా మొత్తం కవర్ చేసేసేయాలి. సైడ్స్ మొత్తం ఫుల్గా ఇలా కవర్ చేసేసుకోవాలండి. ఆ తర్వాత దీని మీద కొంచెం డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకోండి.
డ్రై ఫ్రూట్స్ అంటే బాదము అండ్ జీడిపప్పు యాడ్ చేశానండి. వేసేసుకున్నాక దీన్ని ఇప్పుడు బేక్ చేసుకోవాలి. బేక్ చేసుకోవడం కోసం ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్న ప్యాన్లో ఈ ప్లేట్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత మూత తీసేసి ప్లేట్ని పక్కన పెట్టేసుకొని షుగర్ సిరప్ పైన వేసుకోవాలండి. షుగర్ సిరప్ ఒక గ్లాస్ వాటర్కి టూ స్పూన్స్ దాకా షుగర్ అండ్ వన్ స్పూన్ దాకా రోజ్ సిరప్ వేసేసి దీన్ని సిరప్లా చేసుకొని సిరప్ని యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. టేస్టీ కునాఫా రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.